సార్ జరగాల వాళ్ళు వస్తారు, జరగండి సార్, జరగాల సార్, జరగాల, మీరు జరగాల.
మాతా జరగమ్మా, జరగాలి తల్లి. ఎందరికి చెప్తున్నావు అమ్మ నీకు?
జరుగుతాయి,
బాబాయ్ దండం పెట్టుకొని ఉంటది అలా దండం పెట్టుకొని వెళ్ళాలి. ఆరోగ్య ఇక్కడ రావాలి సార్, రావాలి. జరగండి ప్లీజ్.
ప్లీజ్ సార్, అర్థం చేసుకోండి సార్.
జరగండి, జరగాలి సార్, ముందుకు రావాలి. బాబాయ్ కావాలి. ముందుకు రండి సార్, ముందుకు రండి, ముందుకు రావాలా? ముందుకు రండి సార్, దయచేసి ముందుకు రండి. రావాలండి, ముందుకు రావాలి. పదండి. అన్నా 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 పంపన్నా. ముందుకు రండి సార్, ముందుకు రండి. జరగాలి సార్, జరగాలి సార్, ముందుకి. ఆగు, ఆగు. ఆపు ఆడ మన ప్లేస్ సార్. రావాలి సార్,
అన్న పెద్ద మొత్తం బంద్ చేయని చెప్పాడు.
రావాలి, రావాలి, ముందుకు రండి సార్. ఆపద్దు, జరగండి సార్, ముందుకు రండి. అమ్మా
వద్దండి.
నేను చెప్తా ఎవరు లేరా లేడీస్? అదా దా అగో అట్లా ఫ్రీగా రావాలి, లైన్ అసలే జామ్ కావద్దు.
ఎవరు లేరు ఎవరు లేరు అనుకుంటా.
కాకతీయుల రాజధాని ఏకశిలా నగరంగా చరిత్ర ప్రసిద్ధిగాంచిన వరంగల్ మహానగరంలో స్వయం వ్యక్తమై దర్శింపవచ్చిన భక్తుల పాలిట కోరిన కోరికలకు కొంగు బంగారముతో ఈ లోకాన్ని తన కరుణారస వీక్షణంతో అనుగ్రహిస్తున్న భద్రకాళి అమ్మవారి సన్నిధానంలో నవరాత్రులు శరన్నవరాత్రులు ఆరో రోజు చేరుకున్నాయి. ఈరోజు అమ్మవారికి చండముండా క్రమంలోనూ కాత్యాయని క్రమంలోనూ పూజారాధనలు జరపబడ్డాయి. మొదటి రోజు అమ్మవారిని బాలా త్రిపుర సుందరిగా అలంకరించారు. సాధకుడికి అమ్మవారి చిన్న పిల్లగా కనబడుతుంది అనడానికి సంకేతంగా బాలా త్రిపుర సుందరిగా అలంకరించారు. బాలా త్రిపుర సుందరి రూపంలో దర్శించుకున్న భక్తుడికి కుండలి శక్తి జాగృతం అవుతుంది. తర్వాత మంత్రదీక్ష తీసుకోవాలి. మంత్రదీక్ష తీసుకోవడానికి ముందు మాత్రాస భోజనం అని తల్లితో పాటు భోజనం పెడతారు. దానికి సంకేతంగా అన్నపూర్ణగా అలంకరించారు. ఆ అన్నపూర్ణ రూపంలో అమ్మవారిని దర్శించడం వల్ల మృష్టాన్న ప్రాప్తి జరుగుతుంది, మంచి ఆయుర్దాయం ఉంటుంది, మంచి బలం ఉంటుంది, సాధన సక్రమంగా సాగుతుంది. మంత్రదీక్షకు సంకేతంగా గాయత్రిగా అలంకరిస్తారు. గాయత్రి అమ్మవారి, ఎందుకంటే వాళ్ళ వాళ్ళ జాతకాలను బట్టి మంత్రదీక్ష ఇస్తారు. నగాయత్రి పరం మంత్రం నమాత పరదైవం, తల్లిని మించిన దైవం లేదు, గాయత్రిని మించిన మంత్ర మంత్రం లేదు అనడానికి మంత్రదీక్షకు సంకేతంగా గాయత్రిగా అలంకరిస్తారు. సమంత సమస్త మంత్ర స్వరూపం ఆమె. సాధకుడు ఐశ్వర్యం కోసం చేస్తున్నాడు ఆ సాధన అనడానికి సంకేతంగా లక్ష్మిగా అలంకరిస్తారు. ఆమె బాగా ఐశ్వర్యాన్ని ఇచ్చేస్తుంది లక్ష్మీ రూపంలో. తల్లి ఐశ్వర్యం బీదరికం గత జన్మలో చేసుకున్న పాప పుణ్యాల ఫలితంగా వస్తాయి పోతాయి, కానీ నాకు నీ పాదాల మీద భక్తి కావాలి, దేహాంతంలో ముక్తి కావాలి అంటే అమ్మవారి యొక్క పది విభూతుల్లో షోడశి విద్య షోడశి దశ మహావిద్యల్లో షోడశి మహావిద్య, షోడశి మంత్రదీక్ష, పంచదశి షోడశి మంత్రదీక్ష తీసుకున్న వాళ్లకు మరి జన్మ ఉండదు అంటారు. దానికి సంకేతంగా లలిత మహాత్రిపుర సుందరిగా అలంకరించారు. ఎక్కడైతే భోగం ఉంటుందో అక్కడ మోక్షం ఉండదు, ఎక్కడైతే మోక్షం ఉంటుందో అక్కడ భోగం ఉండదు. అమ్మవారి భక్తులు భోగ మోక్షాలు రెండు ఉంటాయి అనడానికి ఇవాళ భవానిగా శంకరుడికి అమ్మవారు భవానీ రూపంలో సమస్తమైన భోగాలు ఇస్తుంది. ఈ భవానీ రూపంలో దర్శించుకుంటే అమ్మవారిని సమస్తమైన భోగాలు సమకూరుతాయి.